Hi friends, welcome to Vijaya Videos. అందరికీ ఆ శ్రీరామనవమి శుభాకాంక్షలు అండి. ఆ జగదానంద తారక జయ జానకి నాయక ఆ సీతారామచంద్రప్రభు ఆశీస్సులు మనందరికీ ఉండాలని కోరుకుంటున్నా అండి. ఈరోజు శ్రీరామనవమి పండుగ సందర్భంగా ఆయనకు ఎంతో ఇష్టమైన వడపప్పు పానకం ఎలా చేయాలో చూపిస్తున్నాండి. ముందుగా పానకాన్ని చూపిస్తున్నా. నేను ఒక గిన్నెలో ఒక స్పూన్ మిరియాలు, ఒక 4-5 యాలకులు వేసుకుని దీన్ని కచ్చపచ్చగా కొంచెం పొడి అయ్యేలాగా దంచుకోవాలండి. మీరు కావాలంటే మిక్సీ వేసుకోవచ్చు, లేదంటే రోట్లైనా దంచుకోవచ్చు అండి. ఈ విధంగా దంచుకున్నాక ఇందులో నేను ఒక 3/4 కప్పు బెల్లం తీసుకుంటున్నా అండి. మనం ఎంత పానకం చేస్తామో దాన్ని బట్టి బెల్లము, మిరియాల ఈ క్వాంటిటీ వేసుకోవాలండి. ఇందులో నేను 1 లీటర్ వరకు చల్లని నీళ్ళు తీసుకుంటుండా. ఈ సమ్మర్లో ఈ పానకం తాగడం వల్ల ఒంట్లో వేడి అదంతా తగ్గి చాలా మంచిదండి. శ్రీరామనవమి పండుగకి ఖచ్చితంగా వడపప్పు పానకం తీసుకోవాలి. ఆ సీతారామ చంద్రప్రభు ఆశీస్సులు మనందరికీ ఉంటాయండి. ఈ విధంగా కలుపుకున్నాక ఇందులో ఆ శ్రీరాముడికి ఎంతో ఇష్టమైన తులసి దళాలు కూడా 4 వేసుకోవాలి. తులసిలో కూడా ఎన్నో ఔషధ గుణాలు ఉంటాయండి. అది తాగటం వల్ల ఆ నీళ్ళు అమృతంతో సమానంగా ఉంటుందండి. ఇప్పుడు ఒక గ్లాసులో తీసుకుందాం. నేను వడపప్పును ఆల్రెడీ చేసి పెట్టానండి. పెసరపప్పు నానబెట్టుకుని తీసుకోవడమే. అందులో ఒక బెల్లం ముక్క వేసుకుంటున్నా. అలాగే ప్రసాదంగా ఈరోజు బెల్లం అన్నం కూడా చేస్తారండి. అలాగే చివరిగా ఇంకా ఎవరికైనా ఉగాది పచ్చడి తినాలంటే ఈ రోజు కూడా చేసుకొని తింటారండి. ఈ 9 రోజుల్లో ఏదో ఒక రోజు ఉగాది పండుగ రోజు చేసుకుంటారు. ప్లస్ ఈ రోజు కూడా కొన్ని ఏరియాలలో చేసుకుంటారండి. ఉగాది పచ్చడిలో కూడా ఎన్నో ఔషధ గుణాలు ఉంటాయి కదా. ఇంక మళ్ళీ సంవత్సరం దాకా తినలేమనుకునే వాళ్ళు ఈరోజు ఖచ్చితంగా ఉగాది పచ్చడి చేసుకొని తింటారండి. అలాగే అరటి పండ్లు, ఖర్జూరాలు కూడా ప్రసాదంగా నివేదించండి. ఈరోజు ఖచ్చితంగా సీతారామ కళ్యాణం కూడా చూడండి. ఆ శ్రీరామచంద్ర ప్రభు ఆశీస్సులు మనందరికీ ఉండాలని మరొకసారి కోరుకుంటున్నాను. మీకు ఎలా అనిపించిందో కామెంట్స్ పెట్టండి. నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబర్ చేసుకోండి. Thank you watching for this video.